కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చీకటిని ప్రాలదుల్ని వెలుగునిచ్చే డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధ్యక్ష. ఈ రోజున నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి సమస్య అధ్యక్ష. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద, రివాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్ కింద 3,03,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది అధ్యక్ష. దాంట్లో ఆంధ్రప్రదేశ్కి 15,508 కోట్లని మన ఆంధ్రప్రదేశ్కి కేటాయించారు. దీంట్లో ముఖ్యంగా అగ్రికల్చర్ కనెక్షన్స్ని, విలేజ్లో ఉండేటువంటి కనెక్షన్ని రెండింటిని డివైడ్ చేస్తూ నాణ్యమైనటువంటి కరెంటు ఇవ్వాలనే ఉద్దేశంతో రోజుకి 9 గంటల కరెంటు అగ్రికల్చర్ పరంగా 24/7 విలేజ్ల్లో ఇచ్చే విధంగా ఈ స్కీమ్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసి గత 2021-22 ప్రాంతంలో మన రాష్ట్రానికి అందించారు అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా 718 కోట్ల రూపాయలతో నెల్లూరు జిల్లాలో దానికి టెండర్లు పిలవటం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో ఉన్నటువంటి సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లను తొలగించి వాటి స్థానంలో త్రీ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లు బిగించి ప్రతి స్ట్రీట్లో కూడా 5 లైన్ల వైర్లని కేటాయించాల్సిన పరిస్థితి వస్తే ఈ రోజున కాంట్రాక్టర్లు ఒకే గ్రామంలో ఒక బజారుకి 5 లైన్లు కేటాయించారు. మిగతా ప్రాంతంలో పాత స్తంభాలని పాత వైర్లే ఉన్నందువల్ల గ్రామాలలో అనైక్యత వస్తుంది అధ్యక్ష. కానీ ఈ స్కీమ్ కింద ఆ గ్రామం ఎంటైర్ని ఒక యూనిట్గా తీసుకుని అన్ని దిక్కలు కూడా 9.1 మీటర్ల హైట్ ఉన్నటువంటి స్తంభాలు, గతంలో 8 మీటర్లు ఉన్నటువంటి స్తంభాలు అన్నింటినీ కూడా తొలగించి 9.1 ఉన్నటువంటి స్తంభాలను ఏర్పాటు చేసి 55 mm థిక్నెస్ ఉన్నటువంటి వైర్లని ప్రతి స్తంభానికి కూడా 5 వైర్లు ఉండేటట్టుగా 3 ఫేస్కి సంబంధించి 3, న్యూట్రల్కి 1, స్ట్రీట్ లైట్కి 1, మొత్తం 5 వైర్లు ఉండేటట్టుగా ఉంచాల్సినటువంటి ఈ డిపార్ట్మెంట్లో ఈ రోజున కొన్ని బజార్లకు మాత్రమే 3 ఫేస్ కరెంట్ ఇస్తున్నారు, కొన్ని బజార్లకి సింగిల్ ఫేస్ కరెంటే ఇచ్చినందువల్ల గ్రామాలలో అనైక్యత వస్తుంది. కాబట్టి ఈ ద్వారా మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కోరుకునేది ఒక్కసారి రివ్యూ చేసి గ్రామాలలో అనైక్యత రాకుండా గ్రామాన్ని యూనిట్గా తీసుకొని చేయాల్సినటువంటి స్కీమ్ని గ్రామంలోనే అనైక్యత వచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి దీని మీద సవీరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
జె నాగేష్.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన పర్ణికా ఎలిగెన్స్ Gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.